మనిషి 24 అవర్స్ హ్యాపీగా ఉండగలుగుతాడా, 24 అవర్స్ ఉత్సహించగలుగుతాడా అని ప్రశ్నించగలిగితే అది సాధ్యమేనా అంటే జనరల్గా అది సాధ్యం కాదు. 24 గంటలు హ్యాపీగా ఉండాలంటే ఎక్కడ కుదురుతుందండి? ఏదో ప్రాబ్లము, ఏదో టెన్షను, ఏదో ఇబ్బందులు, ఏదో రుణబాధలు, ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, భర్తతో సమస్య, భార్యతో సమస్య, పిల్లలతో సమస్య, సమస్యల సుడిగుండాలు మనం చిక్కుకున్నాం. సో ఒకవేళ ఫోన్ ఓపెన్ చేశారనుకోండి, అంతేకా జపాన్లో తుఫాను, అమెరికా మొత్తం ముంచుకొని వెళ్ళిపోతున్నాయి, బాబా వంగ చెప్పిన ఏంటంటే ప్రవచనాలు నెరవేరబోతున్నాయి. ఏంటండి కొద్దిసేపు ఏదైనా ఏంటంటే ఫోన్ ద్వారా ఏదైనా పేమెంట్ తీసుకోవాలని చెప్పి ఒకవేళ ఫోన్లోకి వెళ్ళారనుకోండి మీరు, అక్కడ మీకు మనసు ఉల్లసించదు, అక్కడ మీ హృదయం సంతోషించదు. నీలో సంతోషాన్ని వెతుకుదాం అనుకుని తింటే పలానా జబ్బు వస్తుందని ఏదో ఒకటి వస్తూ ఉంటుంది వార్త. 24 అవర్స్, 24 గంటలు, 365 రోజులు, 24 గంటలు సంతోషంగా ఉండగలిగిన ఒక చోటు ఉందండి. అది దేవుని సన్నిధి, దేవుని సన్నిధి.